ఆవు పులి కథ. ఒకప్పుడు ఒక గ్రామం దగ్గర పెద్ద అటవీ ప్రాంతం ఉండేది. ఆ అటవీ దగ్గర గడ్డి ఎక్కువగా ఉండేది. ప్రతిరోజు గ్రామంలోని ఆవులు అక్కడికి వెళ్లి గడ్డి మేస్తూ సంతోషంగా రోజులు గడిపేవి. ఒకరోజు ఒక పులి ఆ ఆవులను గమనించింది. ఇవి ప్రతిరోజూ ఇక్కడికే వస్తున్నాయి. ఒక్కదానిని పట్టుకొని తింటే నాకు మంచి భోజనం అవుతుంది అని ఆలోచించింది. కాని ఆవులు అందరూ కలిసే ఉండేవి. ఒక్కదానిని కూడా దాడి చేయలేకపోయింది. ఎందుకంటే అన్ని ఆవులు ఒకేసారి పులిపై దాడి చేస్తే అది తప్పించుకోలేని పరిస్థితి అవుతుంది. కొన్ని రోజులు తర్వాత పులి ఆవులను విడగొట్టే పద్ధతిని ఆలోచించింది. అది ఒక ఆవు దగ్గరికి వెళ్ళి, నీ స్నేహితురాలు నీ వెనక చెడుగా మాట్లాడుతోంది అని చెప్పింది. మరొకదానికి, నీకు మిగతావాళ్లు ఇష్టం లేవు అంటున్నారు అని చెప్పింది. ఆ మాటలు విని ఆవుల మధ్య వివాదాలు మొదలయ్యాయి. వారు ఒక్కొక్కరుగా వేరువేరుగా మేస్తూ ఉండటం మొదలుపెట్టారు. అప్పుడు పులికి మంచి అవకాశం వచ్చింది. అది ఒక్కో ఆవును వేరువేరుగా పట్టుకుని తినేసింది. చివరికి ఒక్క ఆవు బతకలేదు. నీతి: ఏకమై ఉంటే ఎవరూ జయించలేరు. విభజన వస్తే శత్రువుకే అవకాశం వస్తుంది. Friends, please subscribe my channel.